అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Telangana high court చరిత్రలోనే అరుదైన సంఘటన జరిగింది. ఓ కేసు విచారణలో భాగంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు న్యాయమూర్తులు తప్పుకున్నారు. అది కూడా ఒక రోజులోనే. అసలు కేసు విచారణలో ముగ్గురు న్యాయమూర్తులు ఒకేసారి తప్పుకోవడం తెలంగాణ హైకోర్టు చరిత్రలోనే ఇదే తొలిసారి. అసలు విషయం ఏంటంటే, ఓబులాపురం మైనింగ్ కేసులో దోషులకు 7 ఏళ్ల శిక్ష విధిస్తూ తీర్పు వెల్లడించింది. అయితే ఈ శిక్షను సస్పెండ్ చేసి వారికి బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ Gali Janardhan Reddy, BV Srinivas Reddy, VD Rajagopal, OMC company Mefaz అలీఖాన్లు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. అయితే మే 21వ తేదీన ఈ పిటిషన్స్పై జస్టిస్ నందికొండ నర్సింగ్రావు విచారణ చేపట్టారు. అయితే ఈ పిటిషన్లు మే 28వ తేదీన ముందుగా జస్టిస్ కె శరత్ బెంచ్ ముందుగా రాగా, ఆ తర్వాత జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ బెంచ్ ముందుకు వచ్చింది. వీరిద్దరు తప్పుకోవడంతో న్యాయవాదులు వీటి గురించి సీనియర్ న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భీమపాక ధర్మాసనం ముందుకు తీసుకెళ్లగా, ఈ పిటిషన్లకు సంబంధించిన ఫైల్ను తెప్పించి జస్టిస్ నగేష్ పరిశీలించారు. ఆ తర్వాత ఆయన ఇది ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసు అని, తాను కూడా ఈ కేసు నుంచి తప్పుకుంటున్నట్లు తెలిపారు. దీంతో ఈ సంఘటన తెలంగాణ హైకోర్టు చరిత్రలో సంచలనంగా మారింది.